గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే శృతితో ఇలా అంటూ ఉంటాడు, నా తమ్ముణ్ణి ఎందుకు బాధ పెడుతున్నావు? వాడు ప్రతిరోజు రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర పడుకొని వస్తున్నాడు. ఆ ఇరుకు గదిలో బొద్దింకలు బల్లుల మధ్య వాడు పడుకుంటున్నాడు. ఎందుకు వాణ్ణి బాధ పెడుతున్నావు? ఎన్ని కష్టాలు వచ్చినా భార్యాభర్తలు కలిసి ఉండాలి. దానికి ఉదాహరణ నా భార్య మీనా. తను నేను ఎన్ని గొడవలు పడతామో కానీ ఎప్పుడూ కూడా తను నన్ను వదిలేసి వెళ్ళిపోయిందా? వెళ్ళలేదు. నువ్వెలా డబ్బింగ్ చెప్పుకుంటూ బ్రతుకుతావా అనుకుంటున్నావో అలాగే తను పూలమాలలు కట్టుకొని బ్రతకొచ్చు కదా. ఎందుకు నాతో ఎన్ని గొడవలు పడినా నాతో ఉంటానంటుంది. అదే భార్యాభర్తల బంధం. నా తమ్ముడు గురించి ఆలోచించు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్తూ ఉంటాడు శృతితో. అప్పుడే ఇక శృతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. బాలు చెప్పిన మాటలు విని, ఇప్పటి వరకు నేను ఇంత శాంతంగా ఎవరితో మాట్లాడలేదు తెలుసా? మా అన్నదమ్ముల్ని నేను తిడతాను, కానీ వాళ్ళు ఏడిస్తే మాత్రం నేను తట్టుకోలేను. నిజమే చెప్తున్నాను డబ్బుడమ్మా, నా కుటుంబం అంటే నాకు అంత ఇష్టం. నా కుటుంబం జోలికి కానీ ఎవరొచ్చినా సరే నేను ఊరుకోను అని చెప్తూ ఉంటాడు. మా అమ్మ మీరిద్దరూ ఇంటికి రావడం లేదని చాలా బెంగ పెట్టుకొని తినడం కూడా మానేసింది. కొంచెం మా అమ్మ గురించి కూడా ఆలోచించు, పద నిన్ను డ్రాప్ చేస్తాను అని బాలు అనేసరికి క్యాబ్ బుక్ చేస్తాను అని శృతి అంటుంది. తర్వాత ఇక బాలు వెళ్ళిపోతాడు. మనోజ్ని తీసుకుని తన ఫ్రెండ్ అయితే స్వామీజీ దగ్గరికి వస్తాడు. వచ్చిన తరువాత ఇక స్వామీజీనే ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. మనోజ్ అయితే ఇంకా ఇంటర్వ్యూ చేస్తూ, ఎన్ని రోజుల నుంచి మీరు ఇలాగా అందరు భక్తుల దగ్గర నిజాలు చెప్తున్నారు, మీరు చెప్పినవన్నీ జరిగాయా, ప్రూఫ్స్ ఏంటి అంటూ ఇంటర్వ్యూ అయితే స్వామీజీని చేస్తూ ఉంటాడు. అది చూసి తన పక్కనే ఉన్న ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు, రే స్వామీజీని ఇంటర్వ్యూ చేస్తున్నావేంట్రా అని అంటూ ఉంటే ఆ మాట కుదరకపోవడం వల్లే తనకి ఏ పని కూడా సక్సెస్ అవ్వలేదు అని అంటూ ఉంటాడు స్వామీజీ. నా గురించి మీకు అన్నీ తెలుసా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నా గురించి మీకేం తెలుసో చెప్పండి అని అనగానే, నువ్వు ఉద్యోగం కోసం డిగ్రీల మీద డిగ్రీలు చదివినా రావడం లేదని చాలా దిగులు పడుతున్నావు, డబ్బు కోసం తాపత్రయం పడుతున్నావు, విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చినా అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి నీ చేతిలో డబ్బులు లేదు, నీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా నీకు ఎదురు తిరిగారు అని స్వామీజీ అయితే చెప్పడంతో మనోజ్ తన గురించి అన్ని నిజాలే స్వామీజీ చెప్తున్నారని నమ్ముతాడు. మరి ఈ సమస్యలకి పరిష్కారం ఏంటి స్వామి అని అంటూ ఉంటాడు.
మనోజ్. అప్పుడే ఇక స్వామీజీ అయితే ఒక నిమ్మకాయని మనోజ్ చేతిలో పెట్టి ఇలా అంటూ ఉంటాడు, గుడి దగ్గర అడుక్కోవడమే అని అనగానే ఒక్కసారి మనోజ్ తన స్నేహితుడు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే అడుక్కోవడం ఏంటి స్వామి అని అనగానే, ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చెప్పిన గుడి దగ్గర నువ్వు అడుక్కోవాలి, ఏమీ తినకూడదు. ఆ అడుక్కొని సంపాదించిన డబ్బుల్ని అక్కడే స్వామివారి హుండీలో వెయ్యాలి. ఇదే నీ సమస్యకి పరిష్కారం. ఇప్పటి వరకు కూడా నువ్వు ఉద్యోగం కోసం ఒకళ్ళని బతిమలాడావు. తరువాత నువ్వు ఈ పరిష్కారం చేస్తే నిన్ను బ్రతిమలాడి ఉద్యోగం ఇస్తారు, నీ మాటే శాసనంగా ఉంటుంది అని స్వామీజీ అయితే చెప్తారు. అప్పుడే ఇక అది విని మనోజ్ అయితే ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా తన స్నేహితుడు మనోజ్ని గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. గుడి దగ్గరికి తీసుకువెళ్ళి మనోజ్తో అంటూ ఉంటాడు, నువ్వు విదేశాలకి వెళ్ళాలన్నా ఏం చెయ్యాలన్నా స్వామీజీ చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అంటూ ముష్టివాడి బట్టలు తీసుకువచ్చి మనోజ్ని వేసుకోమంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఆ బట్టలు వేసుకొని, బాబు ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా, ఇంత వాసన వస్తున్నాయి, నేను తట్టుకోలేకపోతున్నా నీ వాసన అని అంటూ ఉంటే, రే నిజంగా ముష్టి వాళ్ళకే ముష్టి వాళ్ళ ఉన్నావురా, అంత బాగున్నావు ఈ డ్రెస్లో అని పొగుడుతూ ఉంటాడు తన ఫ్రెండు. అప్పుడే ఇక మనోజ్ అయితే, రే ఇంత బతికి బతికి ఇప్పుడు అడుక్కునే నాకు సిగ్గుగా ఉందిరా, నేను ఈ పని చెయ్యలేను అని అంటూ ఉంటే, తప్పదురా, నీ సమస్యలు ఒక్క రోజుతో పరిష్కారం అవ్వాలంటే ఇంతకన్నా దారి కనిపించడం లేదు, స్వామీజీ చెప్పినట్టు నువ్వు చెయ్యాల్సిందే అని మనోజ్ ముఖానికి మసి కూడా పూస్తాడు. తర్వాత ఇక మనోజ్ అయితే గుడిమెట్ల దగ్గరికి వెళ్ళి అడుక్కునే వాళ్ళని పక్కకి జరగమని అంటాడు. అప్పుడే అందులో ఒక అతనైతే, ఏంటయ్యా ఎన్నేళ్ల నుంచో మేము ఇక్కడ ఉంటున్నాం, ఇప్పుడొచ్చి మమ్మల్ని జరగమని మా మధ్యలో కూర్చుంటానంటావేంటి అని అంటూ ఉంటాడు. ఇక్కడ కూర్చోవాలంటే 4 లక్షలు కట్టాలి నాకు అని అనగానే అప్పుడే ఇక మనోజ్ అయితే, ఆ లక్షలు నా దగ్గరే ఉంటే నీకు ఇచ్చేందుకు నేనెందుకు ఈ పరిస్థితికి వస్తాను, అవి లేకే కదా ఇలా ముష్టివాడు వేషం వేయాల్సి వచ్చింది అని మనోజ్ అంటూ, నేను శాశ్వతంగా ఇక్కడ అడుక్కోవడానికి రావడం లేదు, అదేదో సినిమాలో చెప్పినట్టు ఒక్కరోజు మాత్రమే అడుక్కుంటాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. సరే ఏదో మొక్కంటున్నావు, స్వామీజీ చెప్పారంటున్నావు కాబట్టి నిన్ను ఇక్కడ కూర్చోనిస్తున్నాము, రే పక్కకి జరగరా ఇక్కడ కూర్చుంటాడు అని అక్కడైతే కూర్చోబెడతాడు ముష్టివాడు. తర్వాత ఇక మనోజ్ని అంటూ ఉంటాడు, వాడి చేత్తో నువ్వు బోని కొట్టించుకుంటే నీ ప్లేటు నిండా నోట్ల కట్టలతో నిండిపోతుంది అని చెప్పడంతో అప్పుడు ఇక మనోజ్ అయితే, Please excuse me, 1 rupee please అని అంటూ ఉంటాడు ఇంగ్లీష్లో. అడుక్కునే తీరు అది కాదు. బాబయ్య ఒక రూపాయి వేయండి బాబయ్య, ఆకలితో అలమటించిపోతున్నాను అని అంటూ అడుక్కుంటాడు పక్కన వాడు చూపిస్తూ మనోజ్కి. అప్పుడే ఇక అతనికి తనకి ఒక రూపాయి అయితే వస్తుంది అడుక్కునగానే. చూసావు కదా, ఇప్పుడు ఇప్పుడు ఇలా అడుక్కో అని అంటూ మనోజ్కి ట్రైనింగ్ ఇస్తాడు ముష్టివాడు. అప్పుడే మనోజ్ కూడా బాబయ్య ఒక్క రూపాయి ధర్మం చెయ్యండి అని పక్కన వాడిని అడగడంతో అతన్ని తీసి ఒక రూపాయి అయితే ఇస్తాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే సరిగ్గా అదే గుడికి మీనా అయితే వస్తుంది. మీనాని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మీనా ముష్టి వేస్తూ మనోజ్ని గుర్తుపడుతుంది. ముఖం మీద మీనా వచ్చిందని ముసుగు వేసుకున్న మనోజ్ని గుర్తుపట్టేసి మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ కళ్ళజోడిని ఎక్కడో చూశానే, ఈ కళ్ళజోడు నీ ఆ వ్యక్తిని ఎక్కడో చూసినట్టే గుర్తుకొస్తుంది అని మనోజ్ ముఖం మీద ఉన్న ముసుగుని తీసేస్తుంది. అలా తీసేయంగానే మనోజ్ అయితే ఉంటాడు. ఇక మనోజ్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ, మీరా అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఈ పరిస్థితికి ఎందుకు వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటుంది మీనా. లేవండి పైకి ఒకసారి అని అనగానే, అమ్మా నాకు ధర్మం చేయి తల్లి, నువ్వెవరో నాకు తెలీదు అని అంటూ మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి పార్కులో పడుకుని ఉండేవాడా, పల్లీలు తినేవాడా అంటూ ఇక బాలు తిట్టినట్టే తిడుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏంటి బాలు తిట్టినట్టు తిడుతున్నావు అని అంటూ బయటపడిపోతాడు మనోజ్. అప్పుడే ఇంకా మీ తమ్ముడు తిట్టినట్టు తిడితేనే మీరు నిజం బయటికి చెప్తారని నేను ఇలా చేశాను, అసలు ఇలా మీరు ముష్టెట్టుకోవడం అత్తయ్య చూసిందంటే ఆవిడ గుండె ఆగిపోతుంది, అన్ని డిగ్రీలు చదివి చివరికి మీకు ఇది తప్ప వేరే దారి దొరకలేదా, ఇలా ముష్టెత్తుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. నువ్వెవరో నాకు తెలీదమ్మా, నువ్వు వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే మీనా పక్కకైతే వస్తుంది. పక్కకి వచ్చి మీనా బాలుకి ఫోన్ చేస్తుంది. నేను గుళ్ళో ఉన్నాను అని అంటూ ఉంటే మా అమ్మ మా అమ్మలా మారాలని మొక్కుకో మీనా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే మీ అన్నయ్య ఇక్కడ ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు, మీ అన్నయ్య ముష్టెత్తుకుంటున్నాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక మనోజ్ గురించి తెలుసుకొని మీనా నువ్వు చెప్పింది నిజమేనా అని అంటూ ఉంటే అవును నేను చెప్పింది నిజమే, ఇక్కడ మీ అన్నయ్య ముష్టివాడు వేషం వేసుకొని బాబయ్య రూపాయి ధర్మం చేయండి బాబయ్య అంటూ అడుక్కుంటున్నాడు, మీరు త్వరగా రండి అని అంటూ ఉంటే నేను ఇప్పుడే వస్తున్నాను మీనా అని బాలు అయితే గుడి దగ్గరికి అయితే వస్తాడు. బాలు గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక బాలుని చూసి మనోజ్ అయితే షాక్ అయిపోతూ బాబయ్య ఒక రూపాయి దానం వేయండి బాబయ్య అని అడుక్కుంటూ ఉంటాడు బాలుగాడి దగ్గర కూడా. రే నీకు ఇంతకన్నా దారి దొరకలేదురా, ముందు ఇక్కడి నుంచి లే అని అంటూ ఉంటాడు బాలు. లేదురా, నేను ఇక్కడి నుంచి రాను అని మనోజ్ అయితే చెప్తూ ఉంటే అప్పుడే మనోజ్ని తీసుకొని లాక్కొని చెయ్యి పట్టుకొని ఇంటికైతే తీసుకువస్తాడు. అలా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అసలు మీకు బుద్ధుందా, ముష్టి వాళ్ళని ఇంటికి తీసుకురాకూడదని ఇంగిత జ్ఞానం కూడా లేదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే అమ్మ అంటూ పిలుస్తాడు. రే అమ్మ అన్నావంటే లోపల ఉన్న చపాతీ కర్ర తీసుకొని నీ తల బద్దలు కొట్టేస్తాను అని అంటూ ప్రభావతి తిడుతూ ఉంటుంది మనోజ్ని. అప్పుడే మనోజ్ అయితే ముసుగు తీస్తాడు. ముసుగు తీసిన మనోజ్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక రోహిణి కిందకి వస్తుంది. ఏంటి మనోజ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏంటి వేషం అని అడుగుతూ ఉంటుంది. మరేం చేయమంటావు, ఎవ్వరు డబ్బులు అడిగినా కూడా ఎవ్వరు ఇవ్వడం లేదు, అందుకని ఈ దారి ఎంచుకున్నాను అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. మనోజ్ మాటలకి అప్పుడే ఎంతో బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో మనోజ్కి జాబ్ ఇప్పించడానికి ప్రభావతి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుందనేది రాబోయే ప్రోమోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.